ఈ సభకు ముఖ్య అతిథి మన ఉమ్మడి అభ్యర్థి సురేంద్రబాబు గారికి, ఈ వడ్డెర్ల సమావేశానికి వచ్చేసిన నియోజకవర్గం వడ్డెర్ల సోదరులకు, సోదరుమణులకు అందరికీ నా నమస్కారం. వడ్డెర్లకి తెలుగుదేశం పార్టీకి చాలా అవినాభావ సంబంధం ఉంది. నేను చూస్తున్నా, తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుండి కూడా వడ్డెర్లకి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు, ఎప్పుడు కూడా ఉండాలని కూడా మేము ఆశిస్తున్నాం. అందులో భాగంగానే ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున మీరు హాజరు కావడానికి ఇది నిదర్శనం అని చెప్పి తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు మన పార్టీ అనేక సంక్షేమాలు కూడా వడ్డెర్లకు చేసింది. ఇంతకుముందు కూడా kalyandurgలో కాలనీలు అయితేనేముంది, అనేక మీకు పనిముట్లు అయితేనేముంది, ఆధార పనిముట్లు కూడా వడ్డెర్లకు అన్ని కూడా సాయం చేసింది. నిన్ననో మొన్ననో సమావేశంలో కూడా మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మీకు ఉచితంగా ఇసుక సప్లై చేయాలని, ఎందుకంటే మీరందరూ కూడా ఎక్కువ మంది బీదవారు బతుకుతారు కాబట్టి మీకు ఉచితంగా ఇసుక సప్లై చేసేదానికి మన ప్రభుత్వం వస్తేనే మన చంద్రబాబు నాయుడు గారు మొన్ననే మన కృష్ణా డిస్టిక్ లో విజయవంతంగా సభలో వాగ్దానం చేశారు. కాబట్టి మీకు అనేక కూడా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది, ముందు రాబోయే దినాల్లో కూడా మీకు సాయం చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని కోరుతున్నా. ఇంకొక విషయం ఏముందంటే, గత 2019 ఎలక్షన్లలో అప్పుడు అనేక కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇక స్థానిక లీడర్లని మోసం చేసి మీకేదో సాయం చేస్తారనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీకి పక్క నియోజకవర్గంలో ఉండే ఉమామహేశ్వర నాయుడు మన నియోజకవర్గంలోకి వచ్చి మాకు మీ సాయం చేస్తాను, మీ వెంట ఉంటాను అని చెప్పి మాకి అప్పుడున్న ఎమ్మెల్యేతో కొంచెం మాకు విభేదాలు ఉండే మాట వాస్తవమే. అందులో భాగంగా మాకే తోడుంటానని చెప్పి వచ్చారు, మీ సహాయ సహకారం అందిస్తారని చెప్పి వచ్చారు. కానీ మిత్రులు అప్పుడు మా కందుల రామ్మోహన్ కూడా వద్దన్నా, అలాంటి వాళ్ళు మనం చేసుకుంటే బాగుండదు, మన పార్టీలో మళ్ళీ లేని తలనొప్పి వస్తుంది, ఒకసారి ఆలోచన చేయన్నాడు. నేను గతంలో ఆయనతో ఉండే సంబంధాల దృష్ట్యా మంచోళ్ళు అని చెప్పి నేనే పిలుచుకున్నా. పిలుచుకున్న తర్వాత రకరకాలుగా ఈ కుయుక్తులు పన్ని మా ఇద్దరికి కాకుండా అప్పుడు టికెట్ ఆయన కావాలని చాలా ప్రయత్నాలు చేసుకున్నాడు లోపల లోపల. కానీ మా ముగ్గురిని కాదని పార్టీ మంచి వ్యక్తి అని బాగా ఇంతకు ముందు కూడా పార్టీకి ఎన్నో విధాల ఆదుకున్నాడని ఉద్దేశంతో మన ప్రస్తుత అభ్యర్థి అయిన అమిలినేని సురేంద్ర బాబు గారికి 2019లో టికెట్ ఖరారు చేశారు. ఖరారు చేస్తే మేము కూడా అంతా అయితే అప్పటి నుండి అయిపోయింది, సురేంద్ర గారే మన క్యాండిడేట్ అనుకోని చెప్పి అంతా విజయవాడ నుండి బయలుదేరి వచ్చాం. అప్పుడుండే రాజకీయ పరిస్థితుల్లో, అప్పుడు ఉండే కమ్యూనిటీ సమీకరణలోనో ఇంకో రకంగా ఎంపీ అభ్యర్థుల్లో నిలబడేదంతా కూడా కొంతమంది కుట్రలు పన్ని ఆ సందర్భంగా మనకు వచ్చే టికెట్ని అమిలినేని సురేంద్ర బాబు గారు డిక్లేర్ చేసిన టికెట్ని ఉమామహేశ్వర నాయుడు తీసుకున్నాడు. అప్పుడు మేము ప్రస్తుత అప్పుడు ఎంపీ అభ్యర్థితో ఉన్నప్పుడు మేము కూడా ముగ్గురు పోయాం, నేను కానీ రామ్మోహన్ కానీ ఉమామహేశ్వర ముగ్గురు పోయినాం. ఆయన సందర్భంగా ఎన్నికలంటే ఆషామాషి కాదు, డబ్బుతో కూడుకున్న వ్యవహారం, డబ్బు మీరు బాగా ఖర్చు చేయాల్సి వస్తుంది, డబ్బు బాగా పెట్టాలని అంటే మా శాతం మేము చెప్పాం. ఆ సందర్భంగా ఉమామహేశ్వర నాయుడు నేను ఎంతైనా పెట్టుకుంటాను, మీరు నాకు ఇప్పిస్తే అన్నాడు. ఇదేంద్ర ఇటు మాట్లాడుతున్నాడు, మాకు అప్పుడే కొంత అనుమానం వచ్చింది. కానీ ఆ కొన్ని కుయుక్తుల వలన అమిలినేని సురేంద్ర బాబు కన్ఫర్మ్ అయిన టికెట్ క్యాన్సిల్ చేసి తను తెచ్చుకున్నాడు. ఆయన ఎంతైనా పెడతానని చెప్పిండే అభ్యర్థి ఒక్క రూపాయి కూడా డబ్బులు పెట్టలే, మొత్తం అంతా పార్టీనే ఖర్చు పెట్టింది ఆ ఎలక్షన్. ఆయన ఏమంటాడు, ఈరోజు అమిలినేని సురేంద్ర బాబు టికెట్ కొనుక్కున్నాడు అన్నాడు. 2019లో నువ్వు ఎన్ని డబ్బుల నుంచి టికెట్ కొన్నావు? నువ్వే ఉద్దేశంతో నువ్వు ఆ మాట మాట్లాడినావు? కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? మీ ప్రత్యక్ష సాక్షులు మేము ఆ రోజు మేము ఉన్నాం. నువ్వు ఆ రోజు 2019లో చంద్రబాబు నాయుడికి డబ్బులు ఇచ్చి టికెట్ కొన్నావా? చంద్రబాబు నాయుడు విమర్శించేంత అర్హత నీకుందా? నువ్వు రంగులు మార్చిన ఊసులు మాదిరిగా నువ్వు మాట్లాడితే ఎవరు జనం నమ్మరు. అలాంటి వ్యక్తిని మనం కూడా యాడన్నా వస్తే తరిమి తరిమి కూడా మనం కొట్టాల్సిన అవసరం ఉందని అంటున్నాను. ఎందుకంటే నిన్న మీటింగ్లో మాట్లాడాడు. నేను మీటింగ్లో ఏం మాట్లాడాడు? అమిలినేని సురేంద్ర బాబు నుండి 114 చెరువులు నీళ్లు రావని చెప్పి మాట్లాడాడు. కడుపుకు అన్నం తింటున్నావా, నువ్వు గడ్డి తింటున్నావా, ఒకసారి ఆలోచన చేయి. అమ్మ హంద్రీనీవా కాలువకి నా భూమి పోయింది, నాకు ఈ రోజు కూడా నాకు డబ్బులు ఇలే. ప్రభుత్వం అనేది ఈ రోజు కూడా డబ్బులు ఇలే. తెలుగుదేశం ప్రభుత్వంలో నువ్వు ల్యాండ్ అక్వైర్ చేయకనే రైతులు ఉత్సాహంగా ముందుకు వచ్చి మాకే నువ్వు అరమనేని సురేంద్ర గారు నువ్వు మా భూమి నువ్వు కాలు దొక్కేశారని చెప్పి దాదాపు డబ్బులు ఈగనే భూమి ఇచ్చి కాలు తీసుకుని కాలాలు ఉన్నాయి. అది నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి మన గత 4 నెలల కింద ఇప్పుడు వచ్చాడు. అప్పుడేమన్నా నాకు 250 కోట్లు రిలీజ్ చేశారన్నాడు. కానీ డబ్బులు అన్నీ రిలీజ్ చేయలే. కోటి 20 లక్షలు ఎంతో రిలీజ్ చేశాడు. అరకొరిగా ల్యాండ్ అక్వైర్ చేయడానికి భూములు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు. ఇలా అన్నీ తెలుసుకోకుండా అట్లా నువ్వు నోటుకు ఏది ఇస్తాను మాట్లాడితే కూడా ఎవరో ఊరికే ఉండే ప్రశ్న లేదు. నువ్వు జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో, తెలుసుకొని మాట్లాడు. అనవసరంగా మాట్లాడి ఎవరినో పబ్బం కలుపుకోవాలని చూసి నువ్వేదో వైసీపీ జగన్మోహన్ రెడ్డితోనో బీడీ రంగాయతోనో ఏదో మెప్పు పొందాలని చూస్తే మాత్రము ఉపేక్షించే ప్రశ్న లేదు. నువ్వు జాగ్రత్తగా నువ్వు మా అభ్యర్థులు మాట్లాడడం జరుగుతుంది. జ్ఞానం ఉండి మాట్లాడాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలిపి.
ధన్యవాదాలు.